Welcome to Maha Vision News. జాతిపిత మహాత్మా గాంధీజీ 78వ వర్ధంతి పురస్కరించుకొని గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ ఆధ్వర్యంలో జనవరి 30న నల్గొండ పట్టణంలోని ఎన్జీ కాలేజ్ మైదానంలో భారీ ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నామని కోఆర్డినేటర్ నీరుడు దయాకర్ రెడ్డి, యానాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా గాంధీజీ విగ్రహాల ప్రదర్శనతో పాటు ఆయన జీవిత సిద్ధాంతాలు, ఆశయాలు, విలువలను ప్రజలు చేరవేస్తూ అవి మన దైనందిన జీవితంలో ఆచరణలోకి రావడానికి చైతన్యం కలిగించడం ప్రధాన ఉద్దేశమని తెలిపారు. నల్గొండ జిల్లాలోని ప్రజలు, విద్యార్థులు, యువత పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు. మీడియా సమావేశంలో చీఫ్ అడ్వైజర్ ఎంవి గోనారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కో చైర్మన్ యానాల ప్రభాకర్ రెడ్డి, నీరుడు దయాకర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు, ప్రోగ్రాం కన్వీనర్ కరుణాకర్ రెడ్డి, అడ్వైజర్ సంస్థల ప్రతినిధులు పాముల అశోక్, ముదిరాజ్, బొమ్మపాల గిరిబాబు, కె నాగమణి, జ్యోతి, టి చిరంజీవులు, మరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, అరుణ శ్రీనివాస్ గౌడ్, మహమ్మద్ అజీజ్, రాధిక తదితరులు ఉన్నారు.
చెప్పి కేబినెట్ లో తీర్మానం చేయడము, ఆ ప్రయత్నంలో ఇప్పుడు సుమారు 200 ఎకరాల భూమిని లంగర్హౌస్లో ఉన్న దగ్గరలో ఉన్నటువంటి బాపుఘాట్ పరిసర ప్రాంతాల్లో ఆ ఒక స్థల సేకరణ చేయడము, దానికి ఒక మోడల్ ఏ విధంగా ఉండాలి విజ్ఞాన కేంద్రం అనేది అది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ టైటిల్ మనం 2017లోనే గాంధీజీ విజ్ఞాన కేంద్రాల కమిటీ అని మన గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ తీసుకున్న నిర్ణయానికి అదే టైటిల్ ఈ రోజు ప్రభుత్వం తీసుకున్నందుకు మేము అందరం చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. దానికి అనుగుణంగానే డిసెంబర్ 15 నుంచి 20 మధ్యన వారు స్టేట్మెంట్ ఇస్తే 22వ తారీఖు నాడు గతంలో యాదగిరిగుట్టలో జరిగిన ప్రోగ్రాంలో ఇవి సేమ్, ఇది 1 ఫీట్ విగ్రహం, 500 విగ్రహాలని సామూహికంగా ప్రదర్శించి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి సంఘీభావం తెలపడం జరిగింది. అదే వేదిక మీద రాష్ట్రమంతా, అంటే ఎప్పుడైతే మన ప్రభుత్వం ఎత్తైన విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తుందో, ఏ రోజైతే ప్రారంభోత్సవం చేస్తుందో ఆ తేదీ లోపల 1,00,000 గాంధీజీ విగ్రహాలను ప్రజల భాగస్వాములను చేసి ప్రజల ద్వారా సేకరించి వాటిని ఆ ప్రోగ్రాం హైదరాబాద్లో ప్రదర్శన ఏర్పాటు చేసిన తర్వాత వీటిని ప్రతి కార్యాలయంలో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు అన్ని కార్యక్రమాలు, ఇటు పోలీస్ స్టేషన్లు, లైబ్రరీలు అన్నింటిలో కూడా అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ల టేబుల్ పైన పెట్టుకునే విధంగా ఈ 1 ఫీట్ విగ్రహాలని పంపిణీ కార్యక్రమం చేయాలి, గాంధీ యొక్క విజ్ఞానాన్ని విస్తృతం చేయాలనే ఒక సదుద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా ఈ నెల 30వ తారీఖు నాడు జరిగే కార్యక్రమానికి కన్వీనర్గా నేను ఈ కార్యక్రమాన్ని మొత్తం కూడా నేను ముందుండి చూసుకుంటా, ఈ కార్యక్రమాన్ని మొత్తం అందరినీ సమన్వయపరుచుకొని ఈ యొక్క విజ్ఞాన కేంద్రాన్ని, ఈ యొక్క విజ్ఞానాన్ని నా వంతు బాధ్యతగా నేను కూడా చేస్తానని చెప్పి నీరుడు దయాకర్ రెడ్డి గారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, గాంధీ సంస్థలు, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకున్న నిర్ణయం గాంధీ సంస్థలతో మమేకమై రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న కార్యక్రమాలు మీకు అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇటీవల సూర్యాపేటలో జరిపినటువంటి రైతు దినోత్సవం, ఆ దినోత్సవంలో 2000 గాంధీ విగ్రహాలు ప్రదర్శించడం, ఆదర్శ రైతులు ఏ విధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలి, ఇది ఎందుకు చేపట్టడం జరిగింది అంటే, గాంధీజీ స్వాతంత్రం రాకముందుకే స్వాతంత్రం కోసం మాత్రమే కాకుండా స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కూడా ఈ దేశం ఏ విధంగా సస్టైనబుల్ డెవలప్మెంట్ దశలో పరిగెత్తాలి అంటానికి ఆయన కొన్ని సూచనలు చేశాడు. వాటిని మర్చిపోకుండా ప్రభుత్వాలకి, ప్రభుత్వ అధికారులకి, ప్రజలకు కూడా తెలియజేసే విధంగా గాంధీ సంస్థలు చాలా కార్యక్రమాలు చేపట్టినాయి. మీ అందరి సహకారంతో నల్గొండలో 150వ సంవత్సరం జయంతి ఉత్సవాలు, గాంధీజీ యొక్క జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా అది ప్రవేశించడం జరిగింది. అదే స్ఫూర్తితోని మళ్ళీ ఈ నెల చివరిలో
Reddy, Gandhi global family, Gandhi Gyan Pratishthan రాష్ట్ర ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నాను. అదేవిధంగా నల్గొండలో జరగబోయే జనవరి 30వ తారీఖు రోజు అంటే గాంధీజీ వర్ధంతిని స్మరించుకుంటూ ఆయన ఆశయాలని, ఆయన ఏదైతే కోరుకున్నారో దానికి సంబంధించిన విషయాలని చేయాలని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముందుగా మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు గోనారెడ్డి సార్ గారికి అలాగే సహచర మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ నెల తలపెట్టినటువంటి జనవరి 30వ తారీఖు గాంధీజీ వర్ధంతిని పురస్కరించుకొని ఈ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాను నిర్వహించాలని నిశ్చయించడం జరిగింది. దానికి మీ అందరి సహకారం మాకు కావాలని, ఎందుకంటే మేము ఎంతమంది మాట్లాడుకున్న నాలుగు గోడల మధ్యలో దీన్ని ఎలా చేయాలి, ఏం ప్రోగ్రామ్ చేయాలంటారు, కానీ దీన్ని విస్తృతంగా ప్రజలకి అంటే మా యొక్క ఆశయాలను మేము చేసే ప్రోగ్రామ్స్ని మీ వంతుగా మీ సహకారాన్ని అందిస్తూ అందరికీ చేరాలంటే మీ ద్వారానే అది సాధ్యం. సో మీ అందరి సహకారం మాకు ఉండాలని కోరుకుంటూ గాంధీజీ యొక్క విగ్రహం అంటే విగ్రహమే కాకుండా విజ్ఞానాన్ని కూడా మనము ఆయన ఆ గాంధీ విగ్రహం రూపంలో తీసుకెళ్లాలని, స్వాతంత్రం రావడమే ముఖ్యం కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనిషి మనుగడ ఎట్లా ఉండాలి, స్వావలంబన ఎట్లా ఉండాలి, తర్వాత ఏంటంటే మనం మార్పు అనేది, మార్పు కావాలంటే ఫస్ట్ మనం మారాలనే సిద్ధాంతం గాంధీజీ గారిది. రెండవది, మన ఈ ప్రోగ్రామ్ని, గాంధీ సిద్ధాంతాలని ఒక నల్గొండకే కాకుండా రాష్ట్రం మొత్తం ఈ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. గతంలో ఖమ్మంలో జరిగింది. మన రీసెంట్గా రైతు దినోత్సవాన్ని పురస్కరించుకొని నకిరేకల్లో కూడా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో వివిధ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఒక దంపతులని పిలిపించి వాళ్ళకి సన్మానం చేసి షీల్డ్ బహుకరించడం కూడా జరిగింది. సో గాంధీ యొక్క సిద్ధాంతాలని ఇప్పుడు మనం మళ్ళీ పునరావృతం చేసుకుంటూ వారి ఆశయాలను మళ్ళీ గ్రాస్ రూట్లో తీసుకుపోవాల్సిన అవసరం.
నా పేరు బొమ్మపాల గిరిబాబు. నేను గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థల తెలంగాణ రాష్ట్ర సేంద్రియ వ్యవసాయ విభాగం కన్వీనర్గా పనిచేస్తున్నాను. అలాగే మన గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థల స్వర్ణోత్సవాల సందర్భంగా 1,00,000 విగ్రహాల సేకరణ అనే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మా సంస్థల ద్వారా చేపట్టాం. ఆ రకంగా గాంధీజీ గారు ఏదైతే మనకు అందించిన గొప్ప నినాదాలు ఉన్నాయో, సుస్థిర విజ్ఞాన సదస్సు, విజ్ఞాన అభివృద్ధి, స్వావలంబన, స్వదేశీ విజ్ఞానం, సుస్థిర సేంద్రియ వ్యవసాయం, అలాగే సుస్థిర విద్యా విధానం, వీటన్నిటిని కూడా మా నినాదంగా చేసుకొని గత 50 సంవత్సరాలుగా ఈ సమాజానికి ఒక అద్భుతమైన విషయాన్ని అందిస్తున్న సంస్థ ఏదైతే ఉందంటే అది గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సంస్థలు. ఆ రకంగా మా యొక్క ఈ యొక్క 1,00,000 విగ్రహాల సేకరణలో భాగంగా మేము జిల్లాలోని 12 నియోజకవర్గాల్లో ఈ యొక్క స్వదేశీ మేళాలను అలాగే విజ్ఞాన సదస్సును నిర్వహించే క్రమంలో
ఈరోజు భారతదేశంలో ఎన్ని రాజకీయాలు ఉన్నా కూడా మహాత్మా గాంధీ అంటే అభిమానించని వ్యక్తి ఉండరు. అటువంటి మహాత్మా గాంధీ ప్రతినిత్యం మన ముందు ఉండాలని మహాత్మా గాంధీ యొక్క 1,00,000 విగ్రహాల సేకరణ ఆలోచన మన యానాల మన ప్రభాకర్ రెడ్డి గారికి రావడం గొప్ప విషయం. దానిలో భాగంగా ఇప్పటికీ 20,000 విగ్రహాలు రెడీ అయినాయి. ఈ విగ్రహాలని దాతల సాయంతో సేకరించి 1,00,000 విగ్రహాలతోటి పెద్ద ఎత్తున హైదరాబాద్లో ప్రదర్శన నిర్వహించాలని వారి సంకల్పం. దానిలో భాగంగానే నల్గొండ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో గాంధీ విగ్రహాల ప్రదర్శనతో పాటు గాంధీ ఆశయాలని ప్రజలకు గుర్తు చేసే విధంగా వివిధ పాఠశాల విద్యార్థులకు, కళాశాల విద్యార్థులకు, తర్వాత కుటుంబ సభ్యులకు అందరికి కూడా గాంధీ గొప్పతనాన్ని ఎప్పుడు కూడా మనం నెమరు వేసుకునే విధంగా ప్రతినిత్యం, ఎందుకంటే ఆ గాంధీ విగ్రహాన్ని చూడగానే మనలో సద్భావన కలుగుతుంది. గాంధీ ప్రపంచానికి ఇచ్చినటువంటి అహింసావాదము, సత్యము పలకవలను, ఇలాంటి కొన్ని నిరాయుధీకరణ గొప్ప గొప్ప పోరాటాలు చేశాడు. మహాత్మా గాంధీకి భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలో అనేక, నిన్ననే మనం చూసాం, పుతిన్ కూడా మహాత్మా గాంధీ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మహాత్మా గాంధీ గౌరవించుకోవడం అంటే మన భారతీయ సంస్కృతిని మనం గౌరవించుకోవడం.
జ్ఞాన ప్రతిష్టాన్ 50వ స్వర్ణోత్సవాల సందర్భంగా మరి 30వ తేదీ నాడు మన నల్లగొండ పట్టణంలో ఎన్జీ కళాశాలలో నిర్వహించ తలపెట్టిన 1,00,000 గాంధీ విగ్రహాల ప్రదర్శనకు ఈరోజు ప్రెస్ మీట్కు హాజరై మరి అధ్యక్షత వహిస్తున్న యానాల ప్రభాకర్ రెడ్డి గారు, మరి గౌరవాధ్యక్షులు విద్యావేత్త గోనారెడ్డి గారు, అదేవిధంగా నల్గొండ జిల్లా ఈ ప్రోగ్రాంకు కన్వీనర్ దయాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న మా సహచర మిత్రులందరికీ, అదేవిధంగా మా ప్రోగ్రాంలను కానీ ఏ ప్రోగ్రాంలు కానీ మీరు ముందుకు తీసుకుపోయే ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. అదేవిధంగా నూతన సంవత్సరాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గాంధీ గారు అంటే భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చి పెట్టిన గొప్ప వ్యక్తిగా మనందరికీ తెలుసు, ప్రతి వ్యక్తికి కూడా తెలుసు. కానీ ఆయన కొన్ని సుస్థిర అభివృద్ధి అనే ఇంతకుముందు మనం విన్నాం కదా, సుస్థిర అభివృద్ధికి సంబంధించిన 17 సిద్ధాంతాలు, 17 సూత్రాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి తీసుకుపోవాలి అని చెప్పేసి ఈ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ మరియు గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ సంస్థల తరపు నుంచి ప్రతి జిల్లాలో కమిటీలు వేసి అక్కడ ప్రచారం చేయడము, కార్యక్రమాలు చేయడం, గాంధీ విగ్రహాలను ప్రదర్శింపజేయడం, ఆ వ్యవసాయం మీద తరగతులు నిర్వహించడం, ఇట్లాంటి కార్యక్రమాలను ఎన్నిటినో మన గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ సంస్థల నుంచి నిర్వహించడం జరుగుతుంది. మరి మేము కూడా అంటే నేను, నా పేరు నాగమణి రెడ్డి, జ్యోతి, అరుణ.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. So Gandhi global family, Gandhi Gyan Pratishthan గత 50 సంవత్సరాలుగా రాష్ట్రం మన తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో ఎన్నో కార్యక్రమాలు రైతులకు, విద్యార్థులకు, వివిధ రంగాల్లో ఉన్నటువంటి వారికి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నది. సో అందులో భాగంగా మన నల్గొండలో ఒక చారిత్రాత్మకమైన ఘట్టాన్ని కూడా మనం లిఖించడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. సో ముఖ్యంగా గాంధీజీ ఇచ్చినటువంటి ఐడియాలజీని ఈరోజు పబ్లిక్లో తీసుకుపోవడానికి మనం ముఖ్యంగా చూసినట్టయితే భారత ప్రభుత్వం స్వచ్ఛ భారత్ తీసుకున్నది కూడా గాంధీ ఐడియాలజీ. స్వదేశీ వస్తువులు వాడండి అని ఈ మధ్యకాలంలో మన స్వతహాగా మన భారత ప్రధానే ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఎందుకంటే మన భారతదేశం పురోభివృద్ధి అభివృద్ధి చెందడానికి నిర్దేశించినటువంటి లక్ష్యాలు గాంధీజీ ఏనాడు ఆయన జైల్లో కూర్చొని రాసినటువంటి ఇది మన ప్రకృతి వైద్యం కానీ, ప్రకృతి వ్యవసాయం కానీ, ఇలా భారతదేశం ఆరోగ్యవంతులుగా ఉండాలంటే గాంధీజీ ఎన్నడో ఆ జైల్లో ఉన్న రోజే ఆయన ప్రకృతి వైద్యం గురించి ఒక పుస్తకమే రాయడం జరిగింది. కాబట్టి అటువంటి విజ్ఞానాన్ని మనం పబ్లిక్లోకి విస్తృతంగా తీసుకుపోవాలంటే ఇలాంటి సంస్థలు చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారానే పబ్లిక్లోకి వెళ్తుంది. మరి అది పబ్లిక్లో పోవాలంటే మీరు వారధిగా ఉన్నటువంటి మీడియా వాళ్ళు చేర్చడమే మీ కృషి ఎక్కువ ఉంటుంది. ఇందులో మీరు చేసే కార్యక్రమం వరకే కానీ అది పబ్లిక్లో తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత రెండోది, ఆ తీసుకుపోయే విధానం మీ నుంచే ఉంటుంది కాబట్టి ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 30వ తారీఖు.